గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత ప్రేక్షకులందరికీ రాబోయే రవి బుధుల సంచారం ఏదైతే ఉందో ఈ రవి బుధులు కొందరికి మంచి ఫలితాలు మరికొందరికి చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది అయితే ఈసారి అరుదుగా మనకు అంటే ఈ రవి బుధులు కొంతకాలం సింహరాశిలో స్వక్షేత్రగతులు ఉన్న రవితో ఉన్న ఫలితాలు అద్భుతంగా కొన్ని ఉంటాయి అట్లాగే ఉచ్చస్థితి మూలత్వకోడమైనటువంటి బుధుడికి కన్యారాశిలో సంచారం చేస్తున్నటువంటి ఫలితాలు ఒక ఉంటాయి మరి ఈ రెండు కూడా సింహరాశిలో సంచారం చేస్తున్న సమయంలో రవి బుధుల యొక్క ఫలితాన్ని ఏ విధంగా ఈ ద్వాదశ రాశులకు ఉంటాయి అట్లాగే మరో పదిహేను రోజుల పాటు మరొక్క రాశిలో రవి బుద్ధులు కలిసి ఉంటున్నారు ఇంతటి మహద్భాగ్యం ఏంటంటే ఇక్కడ మనకు రవి అనేటువంటి వారు ఆరోగ్యానికి సంబంధించినటువంటి గ్రహం అలానే ఉద్యోగాలకు సంబంధించినటువంటి గ్రహం గవర్నమెంట్ సంబంధిత వ్యవహారాలకి సంబంధించేటటువంటి గ్రహం అలాగే రవి అంటే మనకు అనేక రకాలైనటువంటి వ్యాపారాలకు కొంత అలానే మనకు పరిశ్రమలకు సంబంధించిన వ్యాపారాలు వీటి చాలా బాగా పనిచేస్తారు రవి తర్వాత ఆత్మకారకుడు కారకుడు స్వదేహాన్ని కూడా కారకుడు అలానే ఇంకా బుధుడు వచ్చేసి బుద్ధికారకుడు లౌకికమైన సామ్యవాదాన్ని తెలియజేసేటువంటి వాడు అలానే ప్రముఖమైనటువంటి ఇంజనీరింగ్ విభాగంలో కానీ అయితే సిఏ కానీ గణిత శాస్త్రజ్ఞాని నృత్య గీతకులు కానీ తర్వాత వ్యాసాంగాలు కానీ ఏదైనా ఒక డిప్లొమాటిక్ సర్వీసెస్ చేపట్టడం ముద్రణాధికారం కానీ మీడియా రంగం కానీ ఇటువంటివన్నీ కూడా బుధుడు యొక్క అధిపతిగా ఉంటాడు మరి రవి ఇద్దరు కూడా చోట కలిస్తే ప్రతి ఒక్క మనిషికి కొంతమందికి బుద్ధిమాంద్యము కలిగే అవకాశము కొంతమందికి బుద్ధి బలాన్ని ప్రదర్శించు బుధాత్యత్య యోగముగా చెప్పబడుతుంది అయితే ఈ యోగం అన్ని రాసుల వారికి ఉంటుందా కొన్ని రాసుల వారికే ఉంటుందా అంటే ముఖ్యంగా మనము కొన్ని రాసుల వారికే ఉంటుంది కానీ ఏంటంటే దీని యొక్క ఉపయోగము నిరుపయోగంగా కొన్ని రాసులు కూడా తయారయ్యే అవకాశం ఉంటుంది ఎందుకంటే రవి బుధులు కొన్ని రాసులకి తన యొక్క జన్మరాశి నుంచి ఒకటి నుంచి పన్నెండవ స్థానాల్లో ఏ విధంగా శుభాశుభ ఉంటాయో సింహరాశిలో ఉండేటువంటి రవి బుధులు ఎటువంటి ఫలితాలు ఇస్తారో మనం తెలుసుకుందాము సింహరాశిలో దాదాపు పదహారవ తారీఖు వరకు ఆగస్టు ముప్పై ఒకటి నుంచి పదహారవ తారీఖు సెప్టెంబర్ వరకు సంచారం జరుగుతుంది మరి మనకు మీరు చూస్తూనే ఉంటారు అనేక జ్యోతిష్యులు వార ఫలాలు చెబుతున్నారు అనే వార ఫలాలని పక్షఫలాలని మాసఫలాలని అనేక కూడా చెబుతున్నారు మరి పక్షఫలంలో రవి బుధులు ఎటువంటి ఫలితాలు ఇస్తారో తెలుసుకుందాము ముఖ్యంగా రవి బుధులు ద్వాదశ రాశుల్లో మొదటిగా మేషరాశికి ఎటువంటి ఫలితాలు ఇస్తారో తెలుసుకుందాము ముఖ్యంగా మేషరాశికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి ఈ యొక్క ద్వాసరాశుల్లో రవి బుధులు ఏ విధంగా ఉండబోతున్నారో తెలుసుకుందాము మొదటిగా మేషరాశి మేషరాశి వారికి అశ్విని నక్షత్రము నాలుగో పాదాలు ఘణ నక్షత్రం నాలుగు కొత్రి నక్షత్రం మూడో పాదము మేషరాశి మరి మేషరాశి వారికి రవి బుధులు పంచమ పంచమస్థానంలో సంచరిస్తున్నారు మరి పంచమ స్థానంలో ఉంటే ఎటువంటి ఫలితాన్ని ఇస్తారు ఈ రవి బుధులు ఇతర కలిసి అని అంటే మనకు పంచమస్థానం ఏం చెప్పబడుతుందంటే దేహాలాస్యం మనస్తాపం సుతం ధనవ్యయం బుద్ధి దాంచల్యమాప్లోది పంచమే రవి సంయుతే అలానే రవి పంచమస్థానంలో దేహ అంటే మనకు కొంతవరకు అతి ఉష్టము అనేది చెప్పవచ్చు మనోవిచారము మానసిక చింతన భావన బంధుమిత్రాల వల్ల కొన్న ధనవ్యయము చంచల బుద్ధి అంటే బుద్ధి స్థిరమైన బుద్ధి లేకునగా సంచరించేటువంటి బుద్ధిగా ఉంటుంది అని చెప్పి మనకు రవి స్థానంలో తెలియజేస్తున్నారు ఒకవేళ మరి బుధుడు ఏ విధంగా ఉన్నాడు ఎటువంటి ఫలితాన్ని ఇస్తున్నాడయ్యా మరి బుధుడు అనంటే పంచమస్థానం సంచారం చేస్తూ సర్వంగేశమ సంతానం సర్వదోషమరణం ఆకస్పాకం తరశ్చేవా పంచమస్తే ముఖ్యంగా శరీరంగాల్లో కొంత అభయవ ఇబ్బంది ఇబ్బందులు వచ్చి వచ్చే అవకాశం ఉంటుందంటే అనారోగ్యం వచ్చే అవకాశం ఉంది తర్వాత పైత్యం అంటే ఒకటి ఒకసారి ఎక్కువగా తింటే మనకు భోజనం కానీ ఏదైనా పదార్థాన్ని ఆ పదార్థం తినడం వల్ల కొంతమందికి పడుతుంది పడదు అని అంటుంటారు అలా అటువంటివి ఏమైనా అకారణంగా అవి ఎక్కువగా తినడం వల్ల పైత్యం అనేటువంటి వచ్చే అవకాశం ఉంటుంది తర్వాత అకారణ కలహాలు ఎటువంటి చిన్న కారణం కూడా ఉండదు దాన్ని కలహిస్తూ ఉండటము అలాగే ప్రాణభయము ప్రాణభయం కూడా ఉండే అవకాశం ఉంది పంచమ స్థానంలో రవి ఉంటే ఈ పంచమం ఏం జరుగుతుందా అంటే మరి రెండు ఉన్న స్థానం ఏంటి పంచమం పంచమం అంటే ఏంటంటే మనకు వృత్తిరీత్యా యశస్సు కీర్తి లాభాలు ఉంటాయా ఉండవా అనే విషయం మనం తెలుసుకోవాలి కాబట్టి మనకు కీర్తి లాభాలు అంటే కీర్తి ప్రతిష్టలు ఉంటాయా ఉండవా అంటే ఈ రవి రవి గనక ఆధిపత్యంగా ఉన్నాడు కాబట్టి ఏదో బుద్ధి కుశలతో ఆలోచనతో ఉండి ముందుకు వెళ్తారు పంచమ ఉండడం వల్ల కానీ అనారోగ్యం వచ్చే అవకాశం ఉంది వీటి వల్ల కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్త పరుచుకోవాలి మేషరాశి వారు రాబోయే పదిహేను రోజులు ఎక్కువగా అతిగా పదార్థాలు ఆహార నియమాన్ని పాటిస్తుంటే ఎటువంటి ఇబ్బందులు ఉండవు కాబట్టి ఇది తెలుసుకోవాలి అట్లానే కొంత అపస్మారకం అంటే ఉన్నట్టుండి అనారోగ్యం కించిత్ వచ్చే అవకాశం ఉందని చెప్పబడుతుంది అప్పుడు వారు ఆదిత్య హృదయ పారాయణ చేసుకోవటం విష్ణు సహస్రమ పారాయణ చేయటం రాబోయే గణపతి నవరాత్రుల్లో తదేకంగా స్వామివారికి గణపతికి గిరికతో అర్చన చేయటం తెలనవ్వులతో బెల్లంతో నైవేద్యంగా స్వామివారికి నివేదన చేసి ఊహించినట్లయితే ఆరోగ్యం బాగుంటుందని చెప్పబడుతుంది మేషరాశి వారికి గురు వ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి నమ హరి ఓం శ్రీమత ప్రేక్షకులందరికీ రాబోయే రవి బుధుల సంచారం ఏదైతే ఉందో ఈ రవి బుధులు కొందరికి మంచి ఫలితాలు మరికొందరికి చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది అయితే ఈసారి అరుతుగా మాకు అంటే ఈ రవి బుధులు కొంతకాలం సింహరాశిలో స్వక్షేత్రగతులు ఉన్న రవితో ఉన్న ఫలితాలు అద్భుతంగా కొన్ని ఉంటాయి అట్లాగే ఉచ్చస్థితి మూలత్వికోడమైనటువంటి బుధుడికి కన్యారాశిలో సంచారం చేస్తున్నటువంటి ఫలితాలు ఒక రకంగా ఉంటాయి మరి ఈ రెండు కూడా సింహరాశిలో సంచారం చేస్తున్న సమయంలో రవి బుధుల యొక్క ఫలితాన్ని ఏ విధంగా ఈ ద్వాదశ రాశులకు ఉంటాయి అట్లాగే మరో పదిహేను రోజుల పాటు మరొక్క రాశిలో రవి బుద్ధులు కలిసి ఉంటున్నారు ఇంతటి మహద్భాగ్యం ఏంటంటే ఇక్కడ మనకు రవి అనేటువంటి వారు ఆరోగ్యానికి సంబంధించినటువంటి గ్రహం అలానే ఉద్యోగాలకు సంబంధించినటువంటి గ్రహము గవర్నమెంట్ సంబంధిత వ్యవహారాలకి సంబంధించేటువంటి గ్రహం అలాగే రవి అంటే మనకు అనేక రకాలైనటువంటి వ్యాపారాలకు కొంత అలానే మనకు పరిశ్రమలకు సంబంధించిన వ్యాపారాలు వీటిని చాలా బాగా పనిచేస్తారు రవి తర్వాత ఆత్మకారకుడు కారకుడు స్వదేహాన్ని కూడా కారకుడు అలానే మనకు ఇంకా బుధుడు వచ్చేసి బుద్ధికారకుడు లౌకికమైన సామ్యవాదాన్ని తెలియజేసేటువంటి వాడు అలానే ప్రముఖమైనటువంటి ఇంజనీరింగ్ విభాగంలో కానీ అయితే సిఏ కానీ గణిత శాస్త్రజ్ఞాని నృత్య గీతికలు కానీ తర్వాత వ్యాసాంగాలు కానీ ఏదైనా ఒక డిప్లొమాటిక్ సర్వీసెస్ చేపట్టడం ముద్రణాధికారం కానీ మీడియా రంగం కానీ ఇటువంటివన్నీ కూడా బుధుడు యొక్క అధిపతిగా ఉంటాడు మరి రవి ఇద్దరు కూడా ఒక చోట కలిస్తే ప్రతి ఒక్క మనిషికి కొంతమందికి బుద్ధిమాంద్యము కలిగే అవకాశము కొంతమందికి బుద్ధి బలాన్ని ప్రదర్శించు బుధాతీత్య యోగంగా చెప్పబడుతుంది అయితే ఈ యోగం అన్ని రాసుల వారికి ఉంటుందా కొన్ని రాసుల వారికి ఉంటుందా అంటే ముఖ్యంగా మనము కొన్ని రాసుల వారికే ఉంటుంది కానీ ఏంటంటే దీని యొక్క ఉపయోగము నిరుపయోగంగా కొన్ని రాశులు కూడా తయారయ్యే అవకాశం ఉంటుంది ఎందుకంటే రవి కొన్ని రాసులకి తన యొక్క జన్మరాశి నుంచి ఒకటి నుంచి పన్నెండవ స్థానాల్లో ఏ విధంగా శుభాశుభ ఫలితాలు ఉంటాయో సింహరాశిలో ఉండేటువంటి రవి బుద్ధులు ఎటువంటి ఫలితాలు ఇస్తారో మనం తెలుసుకుందాము సింహరాశిలో దాదాపు పదహారవ తారీఖు వరకు ఆగస్టు ముప్పై ఒకటి నుంచి పదహారవ తారీఖు సెప్టెంబర్ వరకు సంచారం జరుగుతుంది మరి మనకు మీరు చూస్తూనే ఉంటారు అనేక జ్యోతిష్యులు వార ఫలాలు చెబుతున్నారు వారఫలాలని వార ఫలాలని పక్షఫలాలని మాసఫలాలని అనేక కూడా చెప్తున్నారు మరి పక్షఫలంలో రవి బుద్ధులు ఎటువంటి ఫలితాలు ఇస్తారో తెలుసుకుందాము ముఖ్యంగా రవి బుధులు ద్వాదశ రాశుల్లో మొదటిగా మేషరాశికి ఎటువంటి ఫలితాలు ఇస్తారో తెలుసుకుందాము